ఆసీస్ మాజీ ఆటగాడు షేన్ వాట్సన్ విధ్వంసక ఇన్నింగ్స్కు ఫిదా అయిన అతని కొడుకు విలియం వాట్సన్ విజయ సంకేతం చూపించగా మైదానంలోని షేన్ వాట్సన్ మురిసిపోయి ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. ఈ ఘటన మంగళవారం రాత్రి చెన్నై వేదికగా Chennai Super Kings, Sunrisers Hyderabad జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చోటు చేసుకుంది. IPL 2018 final తర్వాత ఫామ్ లేమితో ఈ సీజన్లో పరుగులు చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు షేన్ వాట్సన్. ఎంతలా అంటే చెన్నై ఆడిన 9 మ్యాచ్ల్లో వాట్సన్ చెప్పుకోదగ్గ ఇన్నింగ్స్ ఒక్కటి ఆడలేదు. అయినా చెన్నై కెప్టెన్ ఎంఎస్ ధోని అతనిపై నమ్మకం ఉంచి జట్టులో కొనసాగించాడు. ఎట్టకేలకు కెప్టెన్ నమ్మకాన్ని వాట్సన్ విధ్వంసక ఇన్నింగ్స్తో నిలబెట్టుకున్నాడు. తనకు బాగా అచ్చొచ్చిన ప్రత్యర్థిపై మరోసారి ఫామ్ అందుకున్నాడు వాట్సన్. 176 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై ఆరంభం చూస్తే ఆ జట్టు గెలుస్తుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. మొదటి ఓవర్ మేడిన్, రెండో ఓవర్ నాలుగో బంతి వరకు స్కోర్ 0. ఐదో బంతికి డూప్లెసిస్ ఒక సింగిల్ తీగా చివరి బంతికి వాట్సన్ మరో సింగిల్ తీశాడు. మూడో ఓవర్లో డూప్లెసిస్ వికెట్ కోల్పోయింది. 3 ఓవర్లకు ఆ జట్టు స్కోరు 8/1. ఖలీల్ అహ్మద్ వేసిన ఐదో ఓవర్లో వాట్సన్ 6 4 కొట్టి ఇన్నింగ్స్ కు ఊపు తెచ్చాడు. Sandeep Sharma వేసిన ఆరో ఓవర్లో రైనా చెలరేగి 4 ఫోర్లు ఒక సిక్సర్తో 22 పరుగులు పిండుకున్నాడు. తర్వాత వాట్సన్ ఆకాశమే హద్దుగా చెలరేగి బౌండరీలు సిక్స్ల వర్షం కురిపించాడు. బౌలర్ ఎవరైనా సరే బౌండరీలే లక్ష్యంగా ఆడటంతో కొండంత లక్ష్యం కాస్త కరిగిపోయింది. అయితే సెంచరీకి 4 పరుగుల దూరంలో వాట్సన్ 53 బంతుల్లో 96 పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. అయితే లక్ష్యాన్ని చెన్నై 19.5 ఓవర్లలో 4 వికెట్లే కోల్పోయి ఛేదించింది. ఈ విధ్వంసక ఇన్నింగ్స్ కు స్టాండ్స్ లో ఉన్న వాట్సన్ కొడుకు విలియం వాట్సన్ ఫిదా అయి విజయ సంకేతం చూపించగా మైదానంలో వీడుతున్న షేన్ వాట్సన్ మురిసిపోయి ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. దానికి విలియం వాట్సన్ కేరింతలు కొట్టాడు. ఇదే కదా తండ్రి కొడుకుల అనుబంధం అంటే. మరోవైపు వాట్సన్ సతీమణి కూడా అభినందనలు తెలిపింది. దీనికి సంబంధించిన ఫోటోలను చెన్నై యాజమాన్యం తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఉంచింది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట్లో వైరల్ అయ్యాయి.